డిసెంబర్ 6వ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క కష్టాలు తీర్చడానికి ఒక వ్యక్తి వీరి జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు? అలానే వీరి కష్టాలు ఎలా తీరబోతూ ఉన్నాయి? కుంభరాశి వారి జీవితం ఎలా ఉంటుంది? ఎలా ఉండబోతూ ఉంది?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు. ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నాయి, అలానే ఎటువంటి కష్టాలను తీర్చడానికి ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వీరు ప్రతి ఒక్కరికి ఒక మంచి రెస్పెక్ట్ అనేది ఇస్తారు. ఎవరిని కూడా చిన్న చూపు అనేది చూడరు, ఎవరి మీద ఆధారపడరు. ఎప్పుడైనా సరే వీరి కుటుంబంలో అయినా వీరికి ఎటువైపు నుండి ఎంత సంపద ఉన్నా సరే కానీ ఎవరిపైనా కూడా వీరు అస్సలు ఆధారపడనే ఆధారపడరు. అందరూ కూడా మనవారే అనుకుంటారు. అంతేకాకుండా ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చిన్న వయసులో ఉండేటటువంటి వ్యక్తులు అయినా, అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్త్రీలైనా సరే వీరికి ఎలా అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా వీరిపైనే ఉంటాయి. అంటే కుటుంబాన్ని వీరే నెట్టుకురావాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరికి మంచి చెడు వీరే చూసుకోవాలి. అందరి యొక్క బరువు బాధ్యతలను వీరి భుజాలపైన వేసుకొని నెట్టుకొస్తూ ఉంటారు. ఇది వీరి గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి ఏ అవసరం ఉన్నా వీరికే చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇక వీరు కాదనలేక, ఎవరితో ఏం చెప్పలేక వీరు ఎవరి మనస్సుని బాధ పెట్టలేక, నొప్పించలేక ఖచ్చితంగా వీరే నెట్టుకు వస్తూ ఉంటారు. ఏదో ఒక వ్యాపారం చేసో లేదా వీరికి ఉన్నటువంటి ఈ ధనస్సు రాశి వారికి అలా ఉంటుందంటే ఆడవారైనా సరే సహజంగా మగవారే ఎక్కడైనా బరువు బాధ్యతలను మోస్తారు. కానీ ఈ ధనస్సు రాశికి చెందిన వ్యక్తులు మాత్రం కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా వీరే మోయవలసి ఉంటుంది. బరువు బాధ్యతలను కూడా వీరే మోయవలసి ఉంటుంది. అలానే తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోస్తూ వీరికి ఉన్నటువంటి అంటే వీరికంటూ ఏ ఇష్టాలు అనేవి ఉండవు. వీరు ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. ఈ ధనస్సు రాశి వారు బరువు బాధ్యతలను మోస్తూ మోస్తూ తమకంటూ ఉండేటటువంటి అంటే కొన్ని కోరికలను కూడా చంపుకుని బ్రతుకుతూ ఉంటారు. అంటే తమకు ఇష్టమైంది కూడా కొనుక్కోలేరు, తమకు ఇష్టమైంది తినలేరు. ఎందుకు అంటే తాము బాగా కూడా ఎప్పుడు చూసినా వారి ఆలోచన అనేది కుటుంబం గురించి. అలానే సేవింగ్స్ చేస్తూ ఉంటారు. డబ్బుని రూపాయి రూపాయి కూడబెట్టి సేవింగ్ చేస్తూ ఉంటారు. వారి తరాల వారికి అయినా అలానే వారి పిల్లలకి అయినా ఇలా వారికి ఒక్క రూపాయి కూడా వేస్ట్ ఖర్చు అనేది చేయరు. ఎప్పుడు కూడా సేవింగ్స్ చేస్తూ ఉంటారు. అయితే అందరూ అని మనం చెప్పలేము. ఎందుకంటే ఒకే రాశికి చెందిన వ్యక్తులు అయినప్పటికీ కొంతమందికి మాత్రం ఇలా తమ కుటుంబ బరువు బాధ్యతలు కొంతమంది స్త్రీలే ఇలా మోస్తూ ఉంటారు. కొంతమంది పురుషులు ఈ స్థానంలో ఉంటారు. ఇక పురుషులైనా స్త్రీలైనా ఖచ్చితంగా కష్టపడి సంపాదించే వ్యక్తులు తమ కోసం అయితే ఎప్పుడూ కూడా ఆ వృధా ఖర్చులైతే పెట్టుకోరు. తమ కుటుంబం కోసం ఖర్చు చేస్తారు, తమ పిల్లల కోసం ఖర్చు చేస్తారు. కానీ తమ కోసం తాము మాత్రం ఎప్పుడంటే ఎప్పుడూ కూడా డబ్బుని ఖర్చు పెట్టుకోరు. అలానే వారికి కష్టం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధాలు బంధుత్వాల విలువ తెలుసు. ఇలా తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను నెట్టుకు వస్తూ ఉంటారు, ఒంటరిగా మోస్తూ ఉంటారు. కొన్నిసార్లు వారిలో వారి మూడ్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఏమీ జరగకముందే, ఎవరు వారిని ఏమీ అనకముందే వారి మూడ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే ఫ్యూచర్ గురించి ఆలోచించి వారు చాలా భయపడుతూ ఉంటారు. ఒకవేళ సింగిల్గా నెట్టుకొస్తూ ఉన్నట్లయితే వారికి అంటే అమ్మ వాళ్ళ సైడ్ నుండి కావచ్చు, అత్త వాళ్ళ సైడ్ నుండి కావచ్చు, లేదా బంధువుల నుండి కావచ్చు, స్నేహితుల నుండి కావచ్చు, ఇలా ఎవరి సపోర్ట్ కూడా లేదు. అలానే ఫ్యూచర్లో మాకు ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వరు, పెట్టరు అనేటటువంటి ఆలోచన వీరిలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందువల్ల రూపాయి రూపాయి కూడా పక్కన పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, డబ్బుని వృధా చేయకూడదు, ఖర్చు చేయకూడదు, చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు డబ్బుని రూపాయి రూపాయి కూడా కూడబెట్టి వీరు మంచిగా బ్రతకడానికి, అలానే ఒక మంచి బిజినెస్ మొదలు పెట్టడానికి, ఇలా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే మొత్తం మీద మంచి పనులు చేయడానికి మాత్రమే వీరు ఉపయోగిస్తూ ఉంటారు. అంతే తప్ప వీరు పొరపాటున కూడా వీరి స్వార్థం కోసం వీరు ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టరు. అయితే మీరు ఏదైతే మీ సంకల్పం ఉందో ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి, ఇంకా మంచిగా ఎదగాలి, మీరు ఇప్పుడు ఉన్నదానికంటే కూడా మంచి పొజిషన్లో ఉండాలి అని మీ ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన మీరు ఫుల్ఫిల్ చేయాలి అంటే ఖచ్చితంగా కూడా మీకు దైవానుగ్రహం ఉండాలి. అలానే గ్రహాలు కూడా అన్నీ అనుకూలంగా ఉండాలి. ఇలా మనం ఏదైనా పని చేసేటప్పుడు గ్రహాలను కూడా నమ్మాలి తప్పకుండా. ఎందుకంటే మనం ఏ పని మొదలుపెట్టినా గ్రహాల యొక్క అనుకూలత ఉంటే మాత్రమే మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. గ్రహాలు అనేవి మనకు అనుకూలిస్తే మాత్రమే మనం అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతాము. అలానే వ్యాపారంలో ఉండే ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. చిన్న వ్యాపారులు కూడా అత్యంత గొప్పగా ఎదుగుతారు. అంతేకాకుండా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా అలానే మీరు నెట్టుకు వస్తూ ఉంటారు. గ్రహాల అనుకూలత ఉంటే ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ధైర్యం అనేది చాలా అవసరం. జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగి ఉండాలి. దైవం యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉండాలి. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అనే ఆలోచనతో ఉంటారు. నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు వీరి విజయాన్ని సాధించే వరకు. అలానే వీరు అనుకున్న గమ్యాన్ని చేరే వరకు వీరు నిరంతరం కూడా కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. అలానే వీరి యొక్క కష్టాన్ని ఆ భగవంతుడు ఆలకించే అంతవరకు కూడా వీరు శ్రమిస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితం అనేది చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుతం అయితే వీరు ఎన్నో కష్టాలను దాటుకొని, ఎన్నో సమస్యలను, ఒడిదుడుకులను దాటుకొని జీవితంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో నిలిచి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని గడపాలి అనుకుంటూ ఉంటారు. వీరి కోసం వీరి జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను కూడా అన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి ధైర్య సాహసాలకి ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎంత ధైర్యంగా ఉంటారంటే జీవితంలో కొన్నిసార్లు ఊపిరి కూడా పీల్చలేనటువంటి బాధలను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో ఎన్నో సమస్యలు వీరికి ఎన్నో రకాల సమస్యలు అనేవి వీరి జీవితంలో అంటే కొన్నిసార్లు అయితే ఇక ఈ కష్టం అనేది గట్టెక్కదు, మా వల్ల కావట్లేదు నెట్టుకు రావటం, ఇంకా ఓపిక నశించింది అనే స్థాయికి కూడా వెళతారు. అయినా సరే ధైర్యంగా ఉంటారు. ఇలా ధనస్సు రాశి వారు చాలా ధైర్యవంతులు. ధైర్యంగా ఉండి అన్ని రకాల సమస్యలను నెట్టుకు వచ్చి ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు చాలా సహజం. కానీ ఆ కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. అలానే ఈ కష్టాలను ఎదుర్కొనే క్రమంలో కొంతమంది వీరికి హెల్ప్ చేస్తూ ఉంటారు ఏదో ఒక రూపంలో. అంటే ఆ దైవమే వారిని పంపించింది మీకు హెల్ప్ చేయడానికి అని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీ జీవితంలోకి కష్టాలు తీర్చడం కోసం ఒక వ్యక్తి అయితే రాబోతూ ఉన్నారు.
ఇంకా ఈ ధనస్సు రాశి వారు ఎవరైనా కష్టాల్లో చిక్కుకొని ఉంటే సరైన గైడెన్స్ అనేది లేకపోవటం కూడా ఒక సమస్యే. ఎందుకంటే ఎంత టాలెంట్ ఉన్నా మనకు సరైన గైడెన్స్ అనేది లేకపోవటం వల్ల ఆ టాలెంట్ని మనం ప్రూవ్ చేసుకోలేకపోతూ ఉంటాము. మన టాలెంట్ని మనం ప్రూవ్ చేసుకోలేకపోవటం వల్ల కూడా మనకి ఎంత టాలెంట్ ఉన్నా అది వ్యర్థమే, నాలుగు గోడల మధ్యనే ఉంటుంది. కాబట్టి ఇలా మీ కష్టాలను తీర్చడం కోసం జీవితంలోకి, ఇలా ధనస్సు రాశి వారి జీవితంలోకి కష్టాలు తీర్చడం కోసం ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక మనకి ధనస్సు రాశి వారికి కష్టాలు తీర్చడానికి ఏ వ్యక్తి రాబోతున్నారో తెలుసుకున్నాం. అంటే ఒక ఫ్రెండ్ రూపంలో కావచ్చు, చుట్టం రూపంలో కావచ్చు, ఇలా అనుకోకుండా ఒకరు పరిచయం అయ్యి తాము మీ జీవితంలోనే ఒక గొప్ప వెలుగుని తీసుకువస్తారని గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.